ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సిద్ధమైపోయినారు. ఈరోజు మరొక మారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చడానికి ప్రజలు ఇప్పుడే కూడా సంసిద్ధత కూడా వ్యక్తపరుస్తున్నారు. నేను తిరుగుతూ ఉన్నాను ఒక పది రోజుల నుంచి కూడా ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు ఏ ఇంటికి పోయినా కూడా తప్పకుండా కూడా చేస్తున్నారు. ఈరోజు ఒక ప్రచారం అనేది కూడా ఒక పెద్ద ఎత్తున ఈ తెలుగుదేశం పార్టీ వారికి కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించి, అలాగే జనసేన పార్టీకి సంబంధించిన పత్రికలు, లేకపోతే వారు మాత్రమే వారి యొక్క ఎలక్ట్రానిక్ మీడియా ఇటువంటివి మాత్రమే ఈరోజు చేసుకొని ఒక పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు తప్ప ప్రజల్లో మాత్రం ఏమాత్రం కూడా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం కావాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ముఖ్యంగా అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో నూటికి డెబ్బై మంది కూడా సంసిద్ధతను కూడా వ్యక్తపరుస్తున్నారు. ఈరోజు సమాయత్తం కావడానికి, పార్టీ కార్యకర్తలను పెద్ద ఎత్తున సమాయత్తం కావడానికి నేను ఉన్నాను అని చెప్పేసి కార్యకర్తలకు కూడా ఒక భరోసానిస్తూ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అందరికీ కూడా చేసేసి వారందరినీ కూడా సమీకరించి ఈ నెల పద్దెనిమిదో తేదీ రాప్తాడు దగ్గర కూడా ఒక పెద్ద సిద్ధం అనే దానిపైన కూడా ఒక బహిరంగ సభ కూడా మేము చేస్తున్నాం. ఈరోజు కూడా దాన్ని పెద్ద ఎత్తున కూడా తరలి రావాలని చెప్పి ఇప్పటికే కూడా అన్నీ కూడా అరేంజ్మెంట్లు అక్కడ అన్నీ కూడా పూర్తిగా కూడా అయిపోయినాయి. పెద్ద ఎత్తున రావాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు అదే కాకుండా మేము చాలా స్పష్టమైంది కూడా ఈరోజు ఏదైనా కానీ ఒకటే ఒకటి నమ్మకం అనేది కూడా ప్రజల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల కూడా ఉంది. ఒక మాట చెప్పారంటే ఎంత కష్టమైనా కూడా దాన్ని నెరవేరుస్తానని చెప్పేసి కూడా ఒక విశ్వాసం ఆయన పైన కూడా ఉంది. కాబట్టి వచ్చే తూరి కూడా ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున అటు పార్లమెంటుకు కావచ్చు, జన ఇప్పుడే మా జగన్ మా నాయకుడు చెప్పని కూడా చెప్పడం జరిగింది. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు కూడా కావాలి అని చెప్పే దాంతో కూడా మేము పోతాం. దానికోసమే సిద్ధమైన సభల ద్వారా కూడా తీసుకుని ముందుకు పోతాం.